నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. వ్యవసాయ మార్కెట్ కమిటీలను ప్రక్షాళన చేసే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు. Tanuku MLA Arimilli Radhakrishna. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మార్కెట్ కమిటీల నిధులను నిర్వీర్యం చేశారని Tanuku MLA Arimilli Radhakrishna ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా మార్కెట్ కమిటీలను బలోపేతం చేసే దిశగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. Tanuku మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ Tanuku మార్కెట్ కమిటీలో దాదాపు 30 కోట్ల నిధులు ఉన్నాయని, అయితే గత ప్రభుత్వం ఆ నిధులన్నింటినీ పక్కదారి పట్టించారని ఆరోపించారు. దాదాపు 50 సంవత్సరాల క్రితం ఏర్పడిన Tanuku మార్కెట్ కమిటీ ఎంతో ప్రతిష్టాత్మకంగా కొనసాగుతోందని తెలిపారు. వివిధ పన్నుల రూపేణా ఏడాదికి 7 కోట్ల మేర ఆదాయం సమకూరుతోందని అన్నారు. నూతనంగా నియమితులైన చైర్మన్ కొండేటి శివ ఆధ్వర్యంలో Tanuku మార్కెట్ కమిటీ పరిధిలోని ఇరగవరము, Tanuku మండలాల పరిధిలో గ్రామాలు అభివృద్ధి చెందేలా ఆయా పరిధిలోని రైతులకు ఇబ్బందులు ఎదురుకాకుండా చూడాలని కోరారు. Tanuku మార్కెట్ కమిటీ పరిధిలోని కొంత రోడ్ల అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే రాధాకృష్ణ హామీ ఇచ్చారు. నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన AMC chairman Kondeti Siva, vice chairman Valluri మోహన్తో పాటు డైరెక్టర్లను ఎమ్మెల్యే రాధాకృష్ణ అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మార్కెట్ యార్డు చైర్మన్ అదేవిధంగా సభ్యుల నూతన కార్యవర్గం ఈరోజు బాధ్యతలు తీసుకోవటం, ఈ సందర్భంగా చైర్మన్గా నామినేట్ అయినటువంటి కొండేటి శివ గారికి, వైస్ చైర్మన్గా నామినేట్ అయినటువంటి వల్లూరు మోహన్ గారికి, అదేవిధంగా ఇతర సభ్యులు 15 మందితో నూతన కమిటీ ఈరోజు బాధ్యతలు తీసుకోవటం, వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దాదాపు 50 సంవత్సరాలు క్రితం ఏర్పాటు చేసినటువంటి ఈ మార్కెట్ యార్డు ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి మార్కెట్ యార్డుగా రైతులకి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాణిజ్య వర్గాలకి, వ్యాపారస్తులకి అందరికీ కూడా సేవలను అందిస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును పొందినటువంటి market yard Tanuku market yard. ఈ మార్కెట్ యార్డు ద్వారా సెస్సుల ద్వారా కానీ ఇతర ఆదాయ మార్గాల ద్వారా కానీ దాదాపు సంవత్సరానికి 7 కోట్ల రూపాయలు ఆదాయం ఈ మార్కెట్ యార్డుకి రావటం, దాని ద్వారా ఇక్కడ సేవలను అందించడం జరుగుతుంది. దీనికి నూతన కమిటీగా ఏర్పడినటువంటి చైర్మన్గా ఏర్పడినటువంటి ఈరోజు నామినేట్ అయినటువంటి కొండేటి శివగారి నాయకత్వంలో ఈ దీనికి సంబంధించి భవిష్యత్తులో అన్ని విధాలుగాను కూడా ఈ మార్కెట్ యార్డ్ పరిధిలో ఉన్నటువంటి ఇరగవరం మండలం, తణుకు మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలు అభివృద్ధి చెందే విధంగా కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మార్కెట్ యార్డులు అన్నీ కూడా గత ప్రభుత్వం మార్కెట్ యార్డ్ నిధులన్నింటినీ కూడా పూర్తిగా నిర్వీర్యం చేసి డైవర్ట్ చేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి పుంత రోడ్ల సమస్యలు అన్నింటినీ కూడా ఈరోజు పూర్తిగా పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మరలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మరలా పుంత రోడ్ల అభివృద్ధికి మార్కెట్ యార్డ్ నిధుల్ని ఉపయోగించి రైతులకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలని కూడా ఈ మార్కెట్ల ద్వారా చేయాలనే విధంగా ఈరోజు ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా మార్కెట్ యార్డ్ నిధులు ఏదైతే ఉన్నాయో దాదాపు 30 కోట్ల పైగా ఈ మార్కెట్ యార్డుకి సంబంధించి నిల్వ ఉంది. కానీ అది గత ప్రభుత్వం దాన్ని పూర్తిగా డైవర్ట్ చేసి ఇక్కడ స్థానికంగా ఉపయోగకరంగా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి రాబోయే రోజుల్లో దీనిలో ఉన్నటువంటి కొంత నిధుల్ని కూడా ఇక్కడ పుంత రోడ్ల అభివృద్ధికి ఉపయోగించే విధంగా కూడా ఈరోజు చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ నూతన కమిటీకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కమిటీ నాయకత్వంలో మార్కెట్ యార్డు మరింత పురోభివృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.